దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి అపోస్తుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాల వరకు చదివి ధ్యానం చేద్దాం. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. శరీరం ఒకటే, ఆత్మయు ఒకటే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యందుండుటకు పిలువబడితిరి. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిసం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నాడు. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై దేవుని సహాయాన్ని మనము కోరుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడవు, కృప చూపే దేవుడవు, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచున్నావు. మరలా ఈ నూతన దినం మీరు మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు. ఈ సమయమందు నీ గ్రంథములోని మాటలు చదువుకోవడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం. చదవబోయే వాక్యాలు కూడా దీవించి ఆశీర్వదించండి. మాకందరికీ వినగల చెవు, గ్రహించే మనసు దయచేయండి. పాపికి రక్షణ దయచేయండి. విశ్వాసకి ఆదరణ దయచేయండి. సమస్త మహిమ ఘనత మీరు పొందుమని, దీనదాసుని మరుగుపరిచి మీరు మాట్లాడుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి ఆరు వచనాలు మనము చదువుకున్నాము. గత దినమందు కూడా మనము మొదటి రెండు వచనాలు ధ్యానము చేసినాం. సంఘములో అభివృద్ధి అనేటువంటి మాట ఈ దినమందు ఆరవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ రాయబడిన మాట, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే మాట ఉంది. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే మాట ఉంది. నాలుగు, ఐదు, ఆరు వచనాలు, ఈ మూడు వచనాల్లో ఒక్కడే అనే పదం, ఒక్కటే అనే పదం మనకు కనిపిస్తుంది. శరీరము ఒకటే, నీ శరీరమైనా నా శరీరమైనా మనందరి శరీరాలు ఒకటే, తేడా అంటూ ఏమీ లేదు. ఆత్మయు ఒక్కడే, దేవుని ఆత్మ మనం కలిగి ఉన్నాం. అందరికీ ఒకే ఆత్మనే దేవుడిచ్చాడు. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ ఎందునుటకు పిలువబడితిరి అన్న మాట ఉంది. పిలుపు ఒకటే, అందరికటే పిలుపు పిలిచాడు. ప్రయాసపడి భారం మోసుకునిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అని చెప్పాడు. ఈ పిలుపు అందరికే కొందరికే అంటే అందరికీ. అయితే పిలుపు విని లోబడిన వారికి మాత్రమే తండ్రైన దేవుడు ఒక్కడే, వారికి మాత్రమే రక్షణ, వారి పాపాలు మాత్రం క్షమించబడతాయి. పిలుపు అందరికీ, కానీ ఆ పిలుపు విని గ్రహించి ఆ ప్రకారం జీవించు వారికి అనేది గుర్తుంచుకుంటాం. ఐదవ వచనం, ప్రభు ఒక్కడే అని ఉంది. ప్రభు ఒక్కడే, మనకందరికీ ప్రభువు ఒక్కడే. ప్రభు అనగా పరిపాలించువాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అనేది అర్థమవుతుంది. విశ్వాసం ఒక్కటే. అబ్రహాము విశ్వాసం ఉంచాడు, భక్తులైన వారందరూ కూడా విశ్వాసం ఉంచారు దేవుని పైన, దేవుని మీద.
విశ్వాసులమని పిలువబడుతున్నాం. విశ్వాసము కూడా ఒక్కటే, బాప్తిసము ఒకటే. ప్రభు బాప్తిసం తీసుకున్నాడు, పాపులు ప్రభు నమ్మి బాప్తిసము తీసుకున్నారు. బాప్తిసం కూడా ఒకటే. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే అనే మాట ఉంది. అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, తండ్రి ఒక్కడే. ఆయన అందరికి పైగా ఉన్నాడు. తండ్రి ఒక్కడే, ఆయన అందరికి పైగా ఉన్నాడు. ప్రపంచానికి లేదా ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి అందరి కూడా ఆయన తండ్రి. మనము దేవుణ్ణి తండ్రి అంటున్నాం, నాయన, తండ్రి, అబ్బా అంటున్నాం. ఎందుకు అంటే ఆయన మనకు ప్రభువు, ఆయన మనకు తండ్రి, ఆయన మనకు దేవుడు. కాబట్టి ఆయన తండ్రి అని పిలిచే భాగ్యము దేవుడు మనకు అనుగ్రహించినాడు. ఇక ఎవరికి ఇలాంటి భాగ్యము లేదు, అవునా? మనకు మాత్రమే దేవుణ్ణి తండ్రి అని సంబోధించే భాగ్యం ఇచ్చాడు. నా పిల్లలు నన్ను తండ్రి అన్నట్టుగా మనమందరం కూడా దేవుణ్ణి తండ్రి అని పిలుస్తూ ఉన్నాం. ఆయన అందరికి పైగా ఉన్నవాడై అందరిలో వ్యాపించి అందరిలో ఉన్నాడు. ఆయన అందరికి పైగా ఉన్నాడు, అందరిలో వ్యాపించాడు, అందరిలో ఉన్నాడు, అందరిలో ఉన్నాడు. అందరిలో ఉన్నవాడే తండ్రి, అవునా? ఆయన అందరిలో ఉన్నాడు. మనం ఎక్కడుంటే అక్కడ ఉంటాడు, మనం ఎటు పోతే అటు వస్తాడు. ఆయన మనలోనే ఉన్నాడు కాబట్టి ఆయన మనతోనే ఉంటాడు అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. మరి కొన్ని వచనాలు మనము ఆలోచన చేద్దాం. పాత నిబంధనకు వచ్చేద్దాం. పాత నిబంధన గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము ఆరవ వచనం. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ఆరవ వచనము మనం చదవాలి. బుద్ధి లేని అవివేక జనమా,
బుద్ధి లేని అవివేక జనమా, ఇట్లు యెహోవాకు ప్రతీకారం చేయుదురా?
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా?
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా?
ఆయన నిన్ను సృష్టించిన తండ్రి కాడా?
ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను.
ఆయనే నిన్ను పుట్టించి స్థాపించెను అని ఉంది. బుద్ధి లేని అవివేక జనమా అని వ్రాయబడింది. ఎవరంట వీళ్ళు? బుద్ధి లేని అవివేక జనం.
ఇట్లు యెహోవాకు ప్రతీకారము చేయుదురా? యెహోవాకు విరుద్ధంగా బతుకుదురా? దేవునికి కోపం రేపిస్తారా? ఆయన చర్యను, ఆయన న్యాయాన్ని మీరు అనుసరించరా? ఆయన మాట మీరు వినరా? ఆయన నిన్ను సృష్టించిన తండ్రి అన్నాడు. ఆయన నిన్ను అవునా సృష్టించిన తండ్రి కాడా అన్నమాట. ఆయనే నిన్ను పుట్టించి స్థాపించినాడు. తండ్రి అయిన దేవుడు ఆయన పుట్టించాడు, మనల్ని స్థాపించినాడు. ఆయన పుట్టించాడా? అవును అని దేవుని వాక్యమే చెబుతూ ఉంది. చూడండి, తొంభయో కీర్తనలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు కదా. ఏమి రాశాడు మోషే భక్తుడు? తొంభయో కీర్తనలో మనము చూడగా దేవుని వాక్యం చెప్తున్న మాట, ఆయనే మనల్ని పుట్టించెను అని దేవుని వాక్యం చెబుతుంది. మొదటి రెండు మూడు వచనాల్లో, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు, నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులా తిరగండి సెలవిచ్చుచున్నావు అంటూ ఆయన పలికిన మాట మనకి జ్ఞాపకం ఆయనే మనల్ని పుట్టించెను అనే మాట కనిపిస్తుంది. సరే, ఆయనే మనల్ని పుట్టించెను. పుట్టించిన వాడు ఆయన, పుట్టించిన వాడు ఆయన, స్థాపించువాడు ఆయన, పోషించువాడు ఆయన అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఈ మాట మనము అర్థం చేసుకుందాం. వచనం పదైదు చూడండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము పదైదవ వచనంలో, యెషూరును క్రొవ్వినవాడై కాలు జాడించెను, నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి, వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను అని ఉంది. వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచాడంట. దేవుణ్ణి విడిచాడు, పుట్టించిన తండ్రిని విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను అని ఉంది. పుట్టించిన తండ్రిని విడిచినాడా? అంత ఘోరము చూడండి. తండ్రిని విడిచాడు, తండ్రిని మడిచాడు.
అనేది ఇందులో మనం చూస్తూ ఉన్నాం. మర్చిపోవడము మహాపాతకము, అవునా? తండ్రినే మర్చిపోవడమా? గుర్తుంచుకోవాలి, ఆయన మర్చుట, అలా మర్చిపోకూడదని దేవుని వాక్యము మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. ఇక మలాఖీ గ్రంథంలో దేవుని వాక్యం ఇలా చెప్తుంది చూడండి. మలాఖీ గ్రంథం రెండవ అధ్యాయము పదవచనం. మలాఖీ గ్రంథం రెండవ అధ్యాయం పదవచనంలో, మనకందరికి తండ్రి ఒక్కడే కాడా?
మనకందరి
ఒక్క దేవుడే మనల్ని సృష్టింపలేదా? ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయుచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనమెందుకు తునీకరించుచున్నాము అని మలాఖీ గ్రంథకర్త తెలియజేస్తూ ఉన్నాడు. మనకందరికీ తండ్రి ఒక్కడే కాడా? ఇశ్రాయేలుకందరికీ తండ్రి ఒక్కడే, విశ్వాసులందరికీ తండ్రి ఒక్కడే, ఒకే దేవుడే మనల్ని సృష్టింపలేదా? ఆయన మనల్ని సృష్టించినాడు. ఒకే దేవుడే అన్నమాట ఉంది. దేవుళ్ళు కాదు, ఇది గుర్తుంచుకోవాలి. దేవుళ్ళు కాదు మనల్ని సృష్టించినది, మనల్ని పుట్టించినది దేవుడు ఒక్కడే. ఆయన పరలోకమందున్నాడు అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తాం. కాబట్టి ఆయనే మనల్ని సృష్టించాడు. ఇలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయుచు మన పితరుల వలె త్రోయబడిన నిబంధనను, సారీ మన పితరులతో చేయబడిన నిబంధనను మనం ఎందుకు తునీకరిస్తున్నాం కదా? దేవుని వాగ్దానం తునీకరిస్తున్నారు, దేవుని నిబంధనను తునీకరిస్తున్నారు, దేవుణ్ణే కాదని బతుకుచూ ఉన్నారు. ప్రియమైన వారారా, జాగ్రత్తగా ఆలకించండి. ఒక్కడే దేవుడు అనుకున్నాడు, ఆ దేవుడే మనల్ని పుట్టించాడు, కాపాడుతున్నాడు, పోషిస్తున్నాడు. ఆ దేవుణ్ణి మనము మర్చిపోకూడదు, ఆ దేవుణ్ణి మనము విడిచిపెట్టకూడదు, పాపము చేయకూడదు. మనం పరిశుద్ధులైన దేవుడు, పరిశుద్ధంగానే మనము జీవించు వారమై ఉండాలి. మలాకి మనకు జ్ఞాపకము చేశాడు. ఇక మత్తయి సువార్త ఇరవై మూడు తొమ్మిదిలో, మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. ఇరవై మూడవ అధ్యాయము
మరియు
తొమ్మిదవ వచనం మనం చదవగా, మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు అనుంది.
భూమి మీద ఎవరికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయనే పరలోకమందున్నాడు.
ఎక్కడున్నాడు మన తండ్రి? పరలోకమందున్నాడు. కాబట్టి భూమి మీద భూమి మీద ఎవరికైనా తండ్రి అని పేరు పెట్టొద్దు అన్నాడు. తండ్రి అని పేరు పెట్టొద్దు. మనకు తండ్రి ఒక్కడే, ఆయన పరలోకమందు ఉన్నాడు అని ఉంది. ఆయన పరలోకమందున్నవాడు, పరిశుద్ధుడైన దేవుడు, అందరికి పైగా ఉన్నవాడు, అందరిలో ఉన్నవాడు, అందరి అవసరాలు తీరుస్తున్నవాడు, అందరికీ ఆరోగ్యాలు ఇచ్చేవాడు, అందరికీ కావాల్సినటువంటి సంపద దయచేసేటువంటి వాడు. కాబట్టి ఆయన పరలోకమందున్నాడు. పరలోకమందుండి మనిషికి ఏది అవసరమో అన్ని కూడా దయచేస్తూ వస్తున్నాడు. వర్షం దయచేస్తున్నాడు, పంట దయచేస్తూ ఉన్నాడు, ఆరోగ్యాలు ఇస్తూ ఉన్నాడు, ఐశ్వర్యము ఘనత ఇస్తున్నాడు, పేరు ప్రఖ్యాతులు దయచేస్తూ ఉన్నాడు కదా. అందుకే ఆయన తండ్రి, ఆయన పరమందున్నాడు అని ఈ మత్తయి సువార్తలో మనము గ్రహించుచున్నాము. ఇక రోమీయులకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు ఇలా రాశాడు. మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదవాలి.
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అన్యజనులకు దేవుడు కాడా?
అవును, అన్యజనులకును దేవుడే.
అవును, అన్యజనులకును దేవుడే అనే మాట కనిపిస్తూ ఉంది. యూదులు అంటారు, యూదులైన వారు అంటారు, మాకు మాత్రమే దేవుడు ఆయన అంటారు. మీకు మాత్రమే దేవుడా? మిమ్మల్నే పుట్టించాడా? అన్యజనులు పుట్టించలేదా ఆయన? ఆదాము నుండి అందరు వచ్చినారు. మొదటి ఆదాము భూ సంబంధి. కాబట్టి యూదులకు మాత్రమే కాదు దేవుడు, అన్యజనులకు కూడా దేవుడు ఒక్కడే. ఆయన దేవుడు. అవును, అందరికి దేవుడు ఒక్కడే. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అందరికీ దేవుడు. ఈ సంగతి ఎరగక ఈ సంగతి ఎరగక కదా, మాకొక దేవుడు, అవునా? ఇంటికొక దేవుడు, వీధికొక దేవుడు, ఊరికొక దేవుడు, రాష్ట్రానికి ఒక దేవుడు. ఏమిటి ఇలా చేయొచ్చునా? దేవుని వాక్యం చెబుతుంది, యూదులకైనా అన్యజనులకైనా దేవుడు ఒక్కడే, ఆయన పరలోకమందున్నాడు అని బైబిల్ మనకు తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. కొరింథీయులకు రాసిన పత్రికలు కూడా మనం చదవచ్చు చూడండి. మొదటి కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరవ వచనం. కొరింథీ మొదటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఆరవ వచనంలో ఆకాశమందైనను
భూమి మీదనైనను దేవతలు అనబడినవైనను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు.
భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాం, మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము అని కొరింథీ పత్రికలో మనం చూస్తాం.
ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను. ఆయన నిమిత్తము మనం ఉన్నాము. మరియు ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగెను. మనము ఆయన ద్వారా కలిగిన వారు.
పౌలు భక్తుడు మాట్లాడుతూ ఈ మాట జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను అన్నాడు. దేవతలనబడినవి ఉన్నను. దేవతలు వేరు, దేవుడు వేరు, ఇది గుర్తుంచుకుందాం. దేవుడు సృష్టికర్త, దేవతలను దేవుడే చేశాడు. అంటే అపవాది గురించి మనం ఆలోచించినప్పుడు వాడు కూడా దేవునిగా చలామణి అయినాడు, కానీ భూమి మీద పడద్రోయబడిన తర్వాత వాళ్ళు దేవతలు అని పిలిపించుకున్నారు. దేవతలు అనబడినవి అనేకములు ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి అని ఉంది. ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను అనే మాట ఉంది. ఆయన నుండి సమస్తం కలిగినాయంట. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త ఒకటి మూడులో భూమి కానీ ఆకాశము కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు చుక్కలు కానీ ఏవైనా కానీ ఆయన నుండి మనకు కలిగినాయి. అవునా? ఆయన నుండి సమస్తము కలిగెను. ఆయన నిమిత్తం మనమున్నాం. మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము కూడా ఆయన ద్వారా కలిగినాం అనేది అర్థమవుతుంది. ప్రియమైన వాళ్ళరా, మనము ఆయన ద్వారా కలిగినాం అనేది వాక్యం చెబుతున్నమాట. సమస్తము కలిగినాయి, మనము ఆయన ద్వారా కలిగిన వారము.
ఈ మాట మనము బాగా అర్థం చేసుకోవాలి. బయట ఉంచిన మనం కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆయనే మనకు దేవుడు, తండ్రి, సమస్తము ఆయనవే అనేది లేఖనం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇక హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడింది. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనములో, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి.
మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి
అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతుకవలెను గదా అని ఉంది.
మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా.
శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉండిరి అన్నమాట వాక్యం చెబుతూ ఉంది. ఇప్పుడు నాకు తండ్రి ఉన్నాడు, మీకు తండ్రి ఉన్నాడు, అందరికీ తండ్రి ఉన్నాడు కదా. ఏ కుటుంబానికి ఆ కుటుంబానికి తండ్రి ఉన్నాడు. వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా శిక్షకులై మనకు శిక్షకులై ఉండిరి అనే మాట ఉంది. వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. నిజమే, తండ్రి అనగా కుమారులైన వాళ్ళు, బిడ్డలైన వాళ్ళు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నారు. ఏ తండ్రికైనా పిల్లలు భయపడాల్సిందే, లోబడాల్సిందే. తండ్రి మాట వింటే బాగుపడతారు, తండ్రి మాట వినకపోతే చెడిపోతారు అన్నట్టుగా అన్న మాట ఉంది. ఇక రాయబడిన మాట ఏమిటంటే, అట్లయితే అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరీ ఎక్కువగా లోబడి బతకాలి కదా. ఆత్మలకు తండ్రి అయిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు, అవునా? ఆత్మలకు తండ్రి అయిన వానికి మనం ఎక్కువ మనం లోబడాలి, బతకాలి, లోబడి బతకాలంట. తండ్రికి లోబడి బతకాలి, తండ్రికి భయపడుతూ బతకాలి. అంటే ఆయన శిక్షిస్తాడని కొడతాడని కాదు, కానీ తండ్రికి ఇవ్వాల్సిన మర్యాద కుమారుడు ఖచ్చితంగా ఇవ్వాలి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. కాబట్టి లోబడుదాం. లోబడితే ఆశీర్వాదం, లోబడకపోతే శాపం అనేది వాక్యం చెబుతూ ఉంది. ఆ వాక్యంలో మనం చూద్దాం, ఒక్క మాట చూడండి. నేను జ్ఞాపకం చేస్తే మీకు చాలా వచనాలు ఉన్నప్పటికీ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక నాలుగు ఏడులో, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము వచనం ఏడు చూడండి. ఏడవ వచనములో కాబట్టి దేవునికి లోబడి ఉండుడి అన్నమాట ఉంది. అర్థమైంది మాట? దేవునికి లోబడి ఉండండి. మనము దేవునికి లోబడి బ్రతకాలి. అలా బతికిన వాడే తండ్రికి కుమారుడు అవుతాడు. అలాగనే దేవుడు మనకు తండ్రి అవుతాడు. కాబట్టి లోబడి బ్రతుకుదాం, లోబడి జీవిద్దాం, లోబడదాం అనేది గుర్తు చేసుకుందాం. ప్రభు అందరికి తండ్రి.
అనేది అర్థమైంది. కాబట్టి ఆయన మనకు తండ్రి. కాబట్టి తండ్రికి రావాల్సిన ఘనత తండ్రికి ఉండాలి. తండ్రిని మనం ప్రేమించేవారుగా ఉండాలి, లోబడేవారుగా ఉండాలి. అలాగనే మనం బతకాల. అట్లా బతికి ప్రభువును ఘనపరిచి మహిమపరుద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల యేసయ్య, మీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీరు అందించిన ఈ లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు. విన్నవారి హృదయాల కార్యం జరిగించండి, ప్రతిఫలం దయచేయండి. మేము నీకు లోబడి జీవించే భాగ్యం దయచేయండి. నువ్వు మాకు తండ్రివి, మేము మీ కుమారులం అన్న సంగతి మర్చిపోకుండా నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిదినము ప్రతి క్షణము నీకు లోబడుచు జీవించే కృప దయచేసి నడిపించుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.